మాయాపురం పోదామంటే ఎప్పుడు పోతాం ఎప్పుడు వస్తాము అండి. చేసిన కాడికైతే చేసిండు. నీళ్ళు కానీ రోడ్లు కానీ రైతు బంధు కానీ ఈ పో అన్నీ అన్నిటికీ మంచిగా చేసిండు. చేసిన కాడికి
వచ్చిన తర్వాత ఇది
పుట్టమ వస్తే పోకుండా చేసింది, పోతే పోతుంది అంతే.
పుట్టమాదన్న. ఇదే ఊరు?
సరే
సరాపేట. ఇప్పుడు అంతకుముందు ఎట్లుండే ఇది పరిస్థితి, మీ ఊరు పరిస్థితి?
అంత అంతకుముందు అంటే ఇట్లనే వచ్చేది పోయేది ఓట్లు వేసుకొని పోయేది. కానీ ఇవన్నీ ఇవన్నీ చేసిన వాళ్ళైతే వాళ్ళు ఇవన్నీ చేసిన వాళ్ళైతే వాళ్ళు లేదు.
ఉమ్. ఆ.
అచ్చుడు పోకడం ఇవన్నీ చేసిన వాళ్ళైతే వాళ్ళు
అప్పుడు నలభై సం- నలభై సంవత్సరాల నుంచి శ్రీధరబాబు ఉన్నాడు, ఏం చేసిండు?
అదే వచ్చేది పోయేది చేసుకోవడానికి ఏదైతే చేయలే. ఇవన్నీ మాకు కావాల్సింది తొవ్వలు సౌకర్యం చేసిండు, ప్రతి ఒక్కదాన్ని కార్యం చేసిండు.
ఉమ్. ఉమ్. అంతకుముందు ముకునూరుకు బస్సు పోయేదానే?
పోకపోయేది ముకునూరు సర్వాపేటకి సరిగా రాకుండా ముకునూరుకి ఎక్కడ పోతుంది ఇంకా బస్సు.
ఉమ్.
సర్వాపేట కాక ఆ జీవులు వస్తే అటు మీద కింద పడకుండా మీద పడుకుంటా పోయేది, మీద కింద ఎక్కుకుంటా పోతే ఇంకా వాడు కూసి అయితే ఎక్కడ ఉండేది తెలియదు.
ఆ.
అటే
ఉమ్.
ఏమంటే బస్సు పడదు, మాకు కొంచెం కట్టాలు పోయినాయి.
ఉమ్. మన మదన్న వచ్చినాకనే కదా ఈ కష్టాలు పోయినాయి మనకు.
మొదలు అంటే ఇది చేసిన వాడైతే మదన్న అవుతుంది.
ఉమ్. అది
ఓపెన్ చేస్తేనే ఓపెన్ చేస్తేనే ఇక్కడ గుమ్మరిచ్చింది మంచి.
మరి the ఉమ్. దీన్ని గుర్తించుకొని అయినా మన స్థానిక ఎన్నికలు వస్తాను ఇప్పుడు నెక్స్ట్.
రాని రాని అద్దట రాని. ఇప్పుడు చేస్తుంది రైతు బంధు వస్తే అంటే
అని సర్పంచులది అంటే చెప్పింటావానే మన ఈ ఊళ్ళో మనిషిని బట్టి పడుతుంది.
మనిషిని బట్టి కాదు.
లేదు లేదు, ఆట చుట్టాలోడు ఈ పార్టీకుంటే పడాయి, ఆట చుట్టాలోడైనా ఆ పార్టీకుంటే పడాయి.
ఉమ్, ఆ, అవును వాస్తవం.
కొద్దిగా మంచి ఇప్పుడు పాత పాత వాళ్ళు ఉత్తర పాత పాత వాళ్ళు దండిగే
మరి
ఉమ్.
మరి ఇంకేం
మళ్ళీ కొత్త
పెద్ద సరే.
గుణం చూస్తారు కానీ
వాళ్ళు మంచిగా మంచి వాళ్ళు అయితేనే
అవును అనేది కూడా వాస్తవమే.
ఇప్పుడు ఇప్పుడు మదాన్న అంటే ఇప్పుడు ఒకటే అని పిలి మదాన కొన్ని పడతాయి మన ఆలోచన.
మనిషిని మనిషిని బట్టి. ఉమ్.
అని ఊళ్ళో మనిషి కాబట్టి దీన్ని చూసుకో.
మదన్న కొన్ని పనులు చేసిండు అవదు కానీ కొన్ని చేసిండు.
ఉమ్. మదన్న చేసిండు కానీ మదన్నకు గెలుపు ఇప్పుడు దీన్ని చూసైనా మీరు మదన్నకి అన్నా సపోర్ట్ చేయాలి మీరు.
ఇస్తాడు ఇస్తాడు, ఇయ్యాలని కాదు.
మా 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 పాలిటి మదన్నకే మా కొడుకులు మా కొడుకులు.
ఆ.